హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇది సింగపూర్లో sentosa island అనమాట. ఈ ఐలాండ్లో ఇప్పటి వరకు మనం చూడడం ప్లేస్లు ఇవి. ఎందుకంటే ఇవి రీసెంట్గానే ఓపెన్ చేశారనమాట. అదివరకు ఈ ప్లేస్లో అయితే ఓపెన్ చేసలేదు, కన్స్ట్రక్షన్లో ఉండే. సో రీసెంట్గా అయితే ఈ ప్లేస్లు ఓపెన్ చేశారనమాట. అంటే విజిటర్స్ని లోపలికి అలౌ చేస్తున్నారు. సో ఇప్పుడే రీసెంట్గా కాబట్టి ఎక్కువ జనాలు ఏం రాలేదు. ఇక్కడ మొత్తం కూడా ఒక పైన ఒక పెద్ద బ్రిడ్జ్ లాగా పెట్టారు. పక్కనే ఏంటంటే ఇట్లా మెట్రో ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి అనమాట. ఇవి మోనో ట్రైన్స్ అంటారు సింగపూర్లో. ఈ వివో సిటీ మాల్ నుంచి సెంతోసా ఐలాండ్కి తిరుగుతూ ఉంటాయి అనమాట ఈ రెండు. సో డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి ఇక్కడ ట్రైన్స్ కూడా, బాగుంటాయి అనమాట తిరగటానికి. మేమైతే పైకి వచ్చేసాం, పైన వ్యూ చూసి తర్వాత కిందకి వెళ్దాం అని చెప్పేసి వచ్చాం. సో పైన అయితే పైన చూసినట్లయితే ఇట్లా ఉంటాయి అనమాట. లోపల ఇవి ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉండే. లోపల అంతా ఏంటంటే చిన్న చిన్న పూల చెట్లు పెట్టేశారు. పైన చూసుకున్నట్లయితే ఇట్లా రౌండ్ షేప్లో త్రీ కలర్స్లో పెట్టారన్నమాట ఇవి మొత్తం కూడా. ఈ పైన ఏంటంటే ఈ ఒక పక్కనే ఒక బ్రిడ్జి కట్టారు. సో ఇవి ఏంటంటే లోపల అన్నీ కూడా చిన్న చిన్న పూల కుండీ లాంటి పెట్టేసి లోపల కూడా లైటింగ్స్ పెట్టారు. ఇవేంది నైట్ అయితే చాలా బాగుండిద్ది అనమాట. వ్యూ అయితే చాలా బాగుండిద్ది. అంటే డిఫరెంట్ కలర్స్ లైటింగ్ వేసేదాన్ని వీళ్ళు ఆపటం ఆన్ చేయటం అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా లోపల ఏంటంటే మనం డీజే సాంగ్ పెట్టి ఎగురుతుంటారు కదా, అట్లా ఎగురుతుంటారు. ఇంకా ఇక్కడికి వెళితే మనం అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉండిద్ది. అక్కడ మనం కానీ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసామంటే సో మనం లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మన ఫొటోస్ తీస్తారు. అవి మన మొబైల్కి వస్తాయి అన్నమాట. అక్కడ మన మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే మొబైల్ నెంబర్కి అయితే పంపిస్తారు. సో ఇవి ఇంకా మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ ఏంటంటే పక్కన మొత్తం కూడా పెద్ద పెద్ద లైట్స్ వేసారనమాట. అవి అటు ఇటు పెద్ద పెద్ద లైట్స్ వేసారు. సో అక్కడ కూడా వ్యూ బాగుండిద్ది అని చెప్పేసి చూడటానికి వెళ్తున్నాం. ఇక్కడ ఈ రైట్ సైడ్ ఉంది కదా ఇది పెద్దది, దీంట్లో అయితే చాలా బాగుండిద్ది అనమాట. లోపల కూడా డెకరేషన్ బాగుంది. ఇంకా కింద కూడా ఏంటంటే అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఎవరో ఒక అమ్మాయి నిలబడి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఆ చుట్టూ వ్యూ కూడా బాగుండిద్ది అనమాట. ఇదంతా కూడా పొగలు కాదు కానీ నైట్ అయితే నైట్ వ్యూ చాలా బాగుండిద్ది. నైట్ వ్యూ కూడా నెక్స్ట్ వీడియో ఒకటి చేయడం జరుగుతుంది నైట్ వ్యూ దీని గురించి. అప్పుడే ట్రైన్ కూడా ఒకటి వెళ్ళిపోతుంది. మేము ముందుకు వెళ్ళిపోయి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా సైడ్ లైటింగ్ పెట్టారన్నమాట. చాలా లైట్స్ ఉంటాయి ఇక్కడ. వీళ్ళు నైట్ లైట్ వేసినప్పుడు ఇవి మొత్తం కూడా ఏంటంటే different colours lights on off అవుతూ ఉంటాయి. ఆన్ ఆఫ్ అయినప్పుడల్లా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట లైట్స్. ఇంకా కింద ఉండే స్టెప్స్ మీద కూడా జనాలు చాలామంది ఎక్కువ కూర్చుంటారు. మేము ఇప్పుడే కిందకు వచ్చాం. ఇప్పుడు మనం ఇందాక తిరిగాం కదా బ్రిడ్జి మీద, ఆ బ్రిడ్జి కింద అనమాట ఇవి. సో కింద చూసుకున్నట్లయితే మొత్తం బ్రిడ్జి ఉండిద్ది. ఇక్కడ నడవటానికి బాగుండిద్ది. లోపలికి వెళ్ళాలనుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట ఇక్కడ లోపలికి.
ఇవి అంతా చుట్టుపక్కల చూశారు కదా, ఇవి చిన్న చిన్న కుండీల టైపులో ఉండే మొత్తం కూడా. ఇక్కడ బయటకు వచ్చినట్లయితే వ్యూ ఇలా ఉండిద్ది అనమాట. ఇది సెంతోసా బీచ్కి వెళ్ళేది. ఇక్కడ బీచ్ స్టేషన్ ఉండిద్ది. ఇక్కడ ఇంకా పక్కనే రెస్టారెంట్లు కానీ మిస్టర్ కోకోనట్ అవన్నీ షాపులన్నీ కూడా ఉంటాయి. పక్కన ఒక పార్క్ ఉండిద్ది కూర్చోవాలన్నా కానీ. ఒకవేళ మనం వెళ్ళిపోవాలి అనుకుంటే పక్కనే మెట్రో స్టేషన్ ఉంటుంది అనమాట, బీచ్ మెట్రో స్టేషను. ఆ మెట్రో ఎక్కినట్లయితే మనం సింగపూర్ లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వీళ్ళంతా ఏంటంటే సాయంత్రం వచ్చే వాళ్ళకి ఇక్కడ మొత్తం చాలామంది కూర్చుంటారు ఈ ఏరియాలో. ఎందుకంటే ఎదురు కానొచ్చే వ్యూ అనేది బాగుండిద్ది అని చెప్పేసి చాలామంది అయితే ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఇంకా చుట్టుపక్కల అయితే ఇక్కడ పెద్ద ఒక ఇది ఉంది.